హనుమంతునిపాడు మండలం కోటగుండ్ల గ్రామంలోని దళితవాడ స్కూల్లో దగ్గర భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఎస్ఎఫ్ఐ నాయకులు పాండు అధ్యక్షతన ధర్నా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ నాయకులు మాట్లాడుతూ పేద విద్యార్థులకు చదువులను సులభతరంగా దగ్గర చేయవలసిన ప్రభుత్వం పేదలు నివసించే ప్రాంతాల్లో స్కూళ్లు కుదించడం, తరగతులను వధించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బడుగు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ మండలంలో 15 స్కూళ్లు విలీనం చేయగల ఇందులో 12 దళిత వాడలకు చెందినవి ఉన్నాయన్నారు. వ్యవసాయ కూలీలు రోజువారీ కష్టం చేసుకునే పేదలకు ఉపాధి లేక కుటుంబాలను వదిలి సుదూర ప్రాంతాలకు వెళ్లి పని చేయగలిగే శక్తి ఉన్నటువంటి వ్యక్తులు వలసలు పోతే ఆ కుటుంబంలో ఉన్నటువంటి మహిళలు, వృద్ధులు నివాస ప్రాంతంలో అందుబాటులో ఉండే స్కూలుకు పంపిస్తూ పిల్లలను చదివించుకుంటూ వాళ్ళ ఆలనా పాలన చూస్తున్నారని తెలిపారు. కార్యక్రమంలో పాల్గొన్న బడుగు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ మండలంలో 15 స్కూలు విలీనం చేయగల ఇందులో 12 దళిత వాడలకు చెందినవి ఉన్నాయన్నారు. వ్యవసాయ కూలీలు రోజువారీ కష్టం చేసుకునే పేదలకు ఉపాధి లేక కుటుంబాలను వదిలి సుదూర ప్రాంతాలకు వెళ్లి పని చేయగలిగే శక్తి ఉన్నటువంటి వ్యక్తులు వలసలు పోతే ఆ కుటుంబంలో ఉన్నటువంటి మహిళలు, వృద్ధులు నివాస ప్రాంతంలో అందుబాటులో ఉండే స్కూలుకు పంపిస్తూ పిల్లలను చదివించుకుంటూ వాళ్ళ ఆలనా పాలన చూస్తున్నారని తెలిపారు. ఇప్పుడు ప్రభుత్వం తరగతుల విలీన కార్యక్రమాన్ని చేపట్టడం వల్ల మోడల్ స్కూల్ పేరుతో 3వ తరగతి నుండి 5వ తరగతి వరకు దళితపేటలో ఉన్న స్కూలు తొలగించి గ్రామంలో ఇతర ప్రాంతాల స్కూలుకు తరలించడం వలన చదువులకు విద్యార్థులు దూరమయ్యే పరిస్థితి ఏర్పడిందన్నారు. ఈ విలీన ప్రక్రియ వలన సుమారు 1.5 కిలోమీటర్ నుండి 2 కిలోమీటర్ల విద్యార్థులు నడిచిపోవాల్సి వస్తుందన్నారు. గ్రామాల్లో వీధిలో కుక్కలు, కోతుల బెడద తీవ్రంగా ఉందని అన్నారు. సర్పాలు సైతం నిరంతరం సంచరిస్తూ ఉంటాయని, నిరంతరం ఆటోలు, ద్విచక్ర వాహనాలు ప్రయాణాలు కొనసాగుతుంటాయని, ఇదే క్రమంలో వాగులు వంకలు దాటిపోవాల్సిన పరిస్థితి వచ్చిందని, కొన్ని ప్రాంతాల్లో శ్మశానాలు సైతం గోరీల మధ్య పిల్లలు ప్రయాణం కొనసాగించవలసిన పరిస్థితి వస్తుందని, వర్షం వచ్చినప్పుడు బిడ్డల చదువుకు దూరం అవుతారని, వాగులు వంకలు ప్రవహించే క్రమంలో నీటి ప్రవాహ ప్రమాదానికి లోనయ్యే అవకాశం ఉందని, ఇలాంటి స్థితిలో విద్యార్థిని విద్యార్థులు కొందరు అంగవైకల్యం కలిగిన వారు కూడా ఉన్నారని, వీరందరూ చదువులకు దూరం అయ్యే ప్రమాదం ఉందన్నారు. దళిత విద్యార్థులను డ్రాప్ అవుట్స్గా మార్చి వ్యవసాయ కూలీలుగా, బాల కార్మికులుగా మార్చాలని ప్రయత్నం చేయడం ఏమాత్రం తగదన్నారు. ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే, వాస్తవ పరిస్థితులను అంచనా వేసి పునః పరిశీలన చేయకపోతే ఆందోళన మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో విద్యా committee chairman Vesipoku Mahesh, vice chairman Kuncham Priyanka, స్థానిక గ్రామ కమిటీ సభ్యులు పోగు అబ్రహాం, ఏసేబు, ఎండ్లూరి దేవయ్య, వేసిపోగు సునీల్ కుమార్, ప్రభాకర్, చెంచయ్య, వినయ్ కుమార్, గ్రామంలో మహిళలు, గ్రామ పెద్దలు, యువతి యువకులు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
వందనాలు సార్ మీకు. ఈ కోటాగుల గ్రామంలో పాఠశాల నిర్ణయించిండ్రు. అప్పటి నుంచి పిల్లలకు సంరక్షణ బాగుంది, బాగా విద్య కూడా భలే బాగా జరుగుతుంది. మేము ఎంతో సంతోషపడుతున్నాము. కానీ ఇప్పుడు పిల్లలకి ఎంతో దుఃఖం కలిగించిండ్రు. ఇక్కడే ఈ పాఠశాల చదవాలని తల్లులందరూ కూడా ఆశపడుతున్నారు. మేము కూడా అవదాతలు కూడా ఆశపడుతున్నాము. మరి ఈ నిర్ణయాన్ని మీరు తీసుకొని దయచేసి ఇది ఇక్కడే జరుగునట్లుగా మీరందరూ దయ చూపాలని, అంతేకాదు ఎక్కడైతే ఈ కార్యం జరిగించిండ్రో వాళ్ళను కూడా ఓడించి మీరు గెలుపు నొంది ఈ పాఠశాల యథావిధిగా జరుగునట్లు సహాయం చేయమని కోరుతున్నాము.
ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుల్ని ఈరోజు కోట్లగుంట గ్రామంకి ఎస్సీ కాలనీకి రావడం జరిగింది. ఇక్కడ ఎస్సీ కాలనీలో 23 మంది పిల్లలు ఉన్నారు. ఓసీ కాలనీకి దాన్ని విలీనం చేయడానికి చూస్తున్నారు. దీనివల్ల పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది జియో నెంబర్ 117 కింద నూతన విద్యా విధానం ప్రకారం విలీనం చేయడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల ఎస్సీ పిల్లలు, దళిత పిల్లలు చాలా ఇబ్బంది పడతారు. దీనివల్ల పిల్లలు చదువుకోవటం చాలా ఇబ్బంది అవుతుంది.
కోటాగుల్ల గ్రామం నుంచి మాట్లాడుతున్నా. నా పేరు వేష్పోగు మహేష్ బాబు, ఈ స్కూల్ చైర్మన్. కానీ మా స్కూల్ని విలీనం చేశారు అక్కడ స్కూల్లో. కానీ వెళ్ళే దారిలో కుక్కలు బెడద, కోతులు బెడద, సమాధులు అన్నీ ఉన్నాయి. అందులో ఈ 1.5 కిలోమీటర్ పైనే ఉంటుంది ఆ స్కూలు. మా స్ట్రెంత్ కానీ 21 మంది పిల్లలు ఉన్న స్కూలు. మా స్కూల్ని మాకే ఉంచాలి. అందులో మా మీద వివక్ష చూపించబట్టి మా స్కూలు మాకు తెలియకుండా, చైర్మన్కి చెప్పకుండా, పిల్లల తల్లిదండ్రులకు చెప్పకుండా, ఊర్లో పెద్దలకి చెప్పకుండా, ఏ నిర్ణయం లేకుండా మా స్కూల్ని అక్కడ విలీనం చేశారు. దీన్ని రద్దు చేయవలసిందిగా కోరుచున్నాము. మా స్కూల్ మాకే కావాలి. అది పిల్లల తల్లిదండ్రులు.
మాట్లాడవా సార్? నమస్తే సార్. మేము మా స్కూలు ఇంతకుముందు 5వ తరగతి నుంచి 1వ తరగతి నుంచి 5వ తరగతి దాకా ఉన్నది సార్ మా స్కూలు. ఈ స్కూల్ని మా స్కూల్లో మొత్తం 22 మంది పిల్లలు ఉన్నారు. ఈ స్కూల్ను తీసి అవతల స్కూల్కి దీన్ని మారుస్తున్నారు సార్. ఈ విధంగా చేయటం కరెక్ట్ కాదు సార్. మా స్కూలు మాకు 5వ తరగతి వరకు మా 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 ఇళ్ళల్లోనే ఉండాలి సార్. అదే మేము కోరుకుంటుంది. కానీ ఇక్కడ నుంచి వెళ్ళాలంటే పిల్లలకు చాలా ఇబ్బందిగా ఉంది. మధ్యలో శ్మశానాలు ఉన్నాయి, పోతే కోతులు డైలీ పెద్దోళ్ళను కూడా కరుస్తున్నాయి సార్. వాళ్ళు అది ఆలోచించుకొని దయచేసి మా స్కూలు మాకు ఉంచాలని మేము కోరుకుంటున్నాం సార్. అది.
నా పేరు బడుగు వెంకటేశ్వర్లు. నేను వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా వైస్ ప్రెసిడెంట్. హనుమంతుడిపాడు మండలంలో 15 స్కూళ్లను విలీన ప్రక్రియలో ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ మొత్తంలో 12 స్కూళ్ళు దళిత వాళ్ళు ఉన్నటువంటి స్కూళ్ళు, దళిత వాళ్ళు ఉన్నటువంటి స్కూళ్ళను తీసుకెళ్ళి గ్రామంలో మెయిన్లో ఉన్నటువంటి ఓసీలు ఉన్నటువంటి ప్రాంతాల్లో విలీనం చేస్తున్నారు. దళిత వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వ స్కూల్లో ఉండే పిల్లలంతా దళిత వాళ్ళ పిల్లలే. ఓసీలంతా కూడా ఆర్థిక వెసులుబాటు ఉండి ఎవరో ఒకరిద్దరు మినహాయిస్తే అందరూ ప్రైవేట్ స్కూళ్ళకు వ్యాన్ల ద్వారా పంపిస్తున్నారు. అక్కడ స్కూళ్ళు నిలబట్టడం కోసం, ఆ స్కూల్ను అక్కడ డెవలప్ చేసుకోవడం కోసం దళిత వాళ్ళు ఉన్నటువంటి స్కూల్ను రద్దు చేయాలనేటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచనతో చేసినటువంటి నిర్ణయం ఇది. రెండోది, గ్రామంలో ఉన్నటువంటి పేదలంతా కూడా వ్యవసాయ కూలీలు. ఉదయం లేస్తే కాయ కష్టం చేసుకొని బతకాలి. ఇక్కడ పిల్లల్ని తీసుకెళ్ళి స్కూల్లో దించొచ్చి లేదా స్కూల్ నుంచి తీసుకొచ్చుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఇళ్లలో ఉన్న స్కూల్లో అయితే పిల్లలు చదువుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. వలస పనిచేసే వాళ్ళంతా వలసపోతున్నారు. గ్రామాలలో ముసలోళ్ళు ఉండి పిల్లల్ని ఇండ్ల దగ్గర నుండి చదివించుకుంటున్నారు. అంటే దళితులు చదవకూడదు, దళితులు ఇళ్లలో, దళితుల గ్రామ పేటలలో స్కూళ్ళు ఉండకూడదు. రాబోయే కాలంలో దళిత పిల్లలను విద్యకు దూరం చేయడం కోసం చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చర్య ఇది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వం వెంటనే స్పందించి దళిత పేటలో ఉన్నటువంటి స్కూళ్ళకు రక్షణ కల్పించి దళిత పేటలో ఉన్న స్కూల్ను దళిత పేటలోనే కొనసాగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక రెండో విషయం, దాదాపు 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది ఒక్కొక్క స్కూల్ నుంచి విలీనం చేసినటువంటి ప్లేస్. దాదాపు 2-3 వాగులు దాటిపోవాల్సి వస్తుంది. ట్రాఫిక్ నిరంతరం ఆటోలు, వెహికల్ తిరుగుతున్నాయి. పిల్లలు ఏ బండి మీద పడ్డా కూడా ప్రమాదం. అంటే పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోకుండా కేవలం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, రాజకీయ నాయకులు చెప్పినటువంటి మాటలని దళిత పేటల్లో స్కూళ్ళన్నీ కూడా విలీనం చేసేటువంటివి ప్లాన్ చేస్తారు. ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే అవసరమైతే దళితులందరినీ సమీకరించి మండల కేంద్రంతో పాటు జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర కూడా ఆందోళన చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.